Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మీరు. సూర్యాపేట 3/1/2025 జిల్లా కలెక్టరేట్ నందు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ గారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు, జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ జిల్లా రిపోర్టర్ కట్ట సైదులు.
ఫస్ట్ టైం చేస్తున్నావా? చూసుకొని పెట్టిండు మీకు ఎఫర్ట్స్ పట్టాలని.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ రండి, స్టే పైకి రండి.
సూపరింటెండెంట్స్ రండి, సెక్షన్ సూపరింటెండెంట్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్.
గారు, అందరూ జిల్లా అధికారులు మరియు మండల అధికారులు.
సభా సరస్వతికి నమస్కారం. సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి
అక్కడ ఉపాధ్యాయులు కూడా గౌరవించుకుంటూ వాళ్ళ ద్వారా పిల్లలకు మెసేజ్ ఇప్పిస్తున్నాం. ఆ సందర్భంగా
నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో మనం ఐడిఓసి అంటే జిల్లా సమీకృత భవనంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా మనం ఈ జయంతి ఈరోజు సావిత్రిబాయి పూలే గారిది మనం జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే ముందుగా సావిత్రిబాయి పూలే గారికి వారు చేసిన త్యాగాలకి ప్రత్యేకంగా వారు అడుగుపెట్టిన విషయం ఈరోజు సమాజంలో ఎన్నో రకాల మార్పుకి ఒక మొదటి అడుగుగా అది మనకి కనిపిస్తూ ఉంది. వాళ్ళ ద్వారా మొదలైన ఆ గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ అంటే విమెన్ ఎడ్యుకేషన్ ఆ అంశం ఈరోజు ఎక్కడ పోయినా అది ఒక ఇండివిజువల్ పార్ట్ ఆఫ్ సొసైటీగా మారిపోయింది. జన్మదినోత్సవం జయంతిలు జరుపుకోవడం అంటే వాళ్ళు చేసిన కృషికి మనం అందరికీ తెలియజేయడం, దాని గురించి సెలబ్రేట్ చేసుకోవడం, వాళ్ళకి జోహార్లు అర్పించడం, నివాళులు అర్పించడంతో పాటు ఆ బాధ్యతలు కూడా, సామాజిక బాధ్యతలు మనకి కూడా కొన్ని ఉన్నాయి. ప్రతి